150 గజాల పాత ఇల్లు అమ్ముతున్నారండి. నాగోల్ మెట్రో స్టేషన్కు దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు మెయిన్ రోడ్డు కూడా జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. 30 బై 45 డైమెన్షన్తో కన్స్ట్రక్షన్ చేసిన ఇది ఒక పాత ఇల్లు అండి. కేవలం ల్యాండ్ రేట్కే ఇస్తున్నారు. సో 85,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారు. ఇంటికి లోన్ కూడా తీసుకోవచ్చు. ఇంటికి దగ్గరలో మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో నాగోల్ మెట్రో స్టేషన్కు జస్ట్ 3 మినిట్స్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. టోటల్గా 150 square yard, 85,000 per square yard చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.